ఆ, ప్రస్తుతం మనము అచ్చంపేట అచ్చంపేట పోలీస్ స్టేషన్లో ఉన్నాము. పోలీస్ వాళ్ళు శివరాత్రికి వచ్చే ప్రతి ఎట్లాంటి భద్రత కల్పిస్తున్నారు, రోజు కాలినడకలు వెళ్ళే భక్తులు ఎట్లాంటి చర్యలు తీసుకుంటారు, ప్లస్ బందోబస్తు ఎట్లా ఏర్పాటు చేస్తున్నారు, వాళ్ళ బిజీలో వాళ్ళు ఉన్నారు. మేడం అడిగి తెలుసుకున్నాము. ఆ మేడం ఏ- ఎలా చెప్తారు, వాళ్ళు ఎట్లా కష్టపడుతున్నారు ప్రజల కోసం. మేడం నమస్తే మేడం. మేడం ఆ, పేరు మేడం?
నా పేరు ఇందిర. నేను ఇక్కడ ఎస్ఐగా పనిచేస్తున్నా, సెకండ్ ఎస్ఐగా. ఆల్రెడీ మా ఎస్ఐ సార్ ఉన్నాడు, రమేష్ సార్ అని. ఈ దోమలపెంట ఇష్యూ జరిగినందుకు సార్ అక్కడ వెళ్ళిండు. ఇప్పుడు మేము ఇక్కడ ఉమామహేశ్వరం రేపు మార్నింగ్ మాకు శివాలయం దగ్గర ఉమామహేశ్వరం డ్యూటీ ఉంటుంది. మేము పొద్దున్న సిక్స్ థర్టీ నుంచి రాత్రి సెవెన్ థర్టీ వరకు అక్కడే మా వాళ్ళందరినీ డ్యూటీలలో వేసుకొని అక్కడే డ్యూటీ చేసుకుంటాము. మేము అక్కడ వచ్చే కాలినడకన వచ్చే సాములు ఉన్నారు కదా, ఆ సాములకు మేము అంతా రోడ్డు సైడ్ ఎమ్మటి రమ్మని చెప్పేసి ఎలాంటి వాళ్ళకు ఇబ్బందులు కలగకుండా అక్కడక్కడ మేము అందరిని మా వాళ్ళను డ్యూటీలు వేసుకొని వాళ్ళకు అన్ని ఆ, సదుపాయాలు కల్పించుకుంటూ.
మేడం, వాళ్ళ కమ్యూనికేషన్స్ ఒకవేళ దెబ్బతింటే మీరు ఎట్లాంటి చర్యలు తీసుకుంటారా అడవిలో కానీ?
అడవిలో అంటే మా దగ్గర అడవిలోకి ఏమి వెళ్ళిపోవడానికి ఛాయిస్ ఉండదు వాళ్ళకు. డైరెక్ట్ మేము రంగాపూర్ దగ్గర నుంచి మాకు ఆ, చ- అది కమాన్ వస్తుంది. ఆ కమాన్ దగ్గర నుంచి స్ట్రైట్గా రోడ్డు ఉంది. వాళ్ళు రోడ్డు నుంచి స్ట్రైట్గా రావడానికి వస్తుంది. ఒకవేళ అలాంటిది ఏమన్నా ఉంటే కూడా మేము అక్కడ ఉమామహేశ్వరం పైనుంచి మైకిల్ అనౌన్స్ చేస్తుంటాము, చెప్పిపిస్తుంటాము. అక్కడ ఎవరన్నా ఇట్లా ఉంటే ఇట్లా కాలినడకన వచ్చే వాళ్ళకుంటే ఫస్ట్ వాళ్ళని ముందు దర్శనం వాళ్ళకే చేపిస్తాము. వాళ్ళకి దర్శనం చేపించి, వాళ్ళు ద- శ్రీశైలం వెళ్ళాలి కాబట్టి వాళ్ళకి దర్శనం చేపిస్తాం. మా దగ్గరకు వచ్చిన మా ఇక్కడికి వచ్చే పబ్లిక్కు మేము అక్కడ ఎవరికి ఏమి ఇబ్బందులు కలగకుండా మా వాళ్ళందరి దగ్గర ఉండి వాళ్ళకు లైన్లో నిలబెట్టుకొని వాళ్ళకు తొందర తొందర పంపించుకుంటూ వాళ్ళకి ఏ ఇబ్బంది కలగకుండా మా స్టాఫ్ మొత్తం అక్కడే ఉంటాము.
మేడం, మామూలు మామూలు రోజుల్లో అయితే కామన్గా మీరు మీ డ్యూటీలు చేసుకుంటారు, కానీ ఇప్పుడు ఎఫర్ట్ ఎక్కువ పెట్టాల్సి వస్తుంది, టైమింగ్స్ ఎక్కువ ఉండాల్సి వస్తుంది.
మీ- టైమింగ్స్ ఎక్కువ అక్కడే ఉంటాము. ఇక్కడ మేము మొత్తం మా వాళ్ళు మొత్తం అక్కడే ఉంటాము. అందరం అక్కడే డ్యూటీలు చేసుకుంటూ అక్కడనే ఉంటాము. నైట్ కూడా అక్కడ జాగారం చేసే వాళ్ళు ఉంటారు. నైట్ కూడా కొంతమందిని అక్కడ పెట్టి జాగారం చేసే వాళ్ళకు కూడా ఏ ఇబ్బందులు కలగకుండా మా వాళ్ళు అక్కడ ఉండి వాళ్ళకు తెల్లవాళ్ళు గస్తీ తిరుగుకుంటూ ఉంటారు.
మేడం, అచ్చంపేట పట్టణంలో కూడా డ్యూటీలో వేసుకొని మళ్ళీ అక్కడ కొంతమంది ఉంటారు.
ఇక్కడ అచ్చంపేట నుంచి ఇక్కడ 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 పెట్రోలింగ్ చేసే వాళ్ళు ఇక్కడ పెట్రోలింగ్ చేస్తారు. అక్కడ డ్యూటీ చేసుకునే వాళ్ళు అక్కడ డ్యూటీ చేసుకుంటాము. మేము మొత్తము ఒక ఇరవై ముప్పై మంది వరకు మేము రేపు ఉమామహేశ్వరంలోనే ఉంటాము. ఎందుకంటే ఎక్కువ పబ్లిక్ వస్తుంది. మామూలుగా అంటే ఒక ఐదు వేలు ఆరు వేలకు పైనే ఉంటుంది, కానీ తక్కువనైతే ఉండదు. కాబట్టి వాళ్ళకి ఏ ఇబ్బంది కలగకుండా మేము ఇక్కడ ఇక్కడ నుంచి బస్సులు వస్తాయి. బస్సులు అక్కడ నుంచి మళ్ళీ అక్కడ నుంచి పై కిందికి కింద ఒక బస్సు ఉంటుంది, పైనకి వెళ్ళినాక ఒక బస్సు ఉంటుంది. ఆ బస్సుల ద్వారా వచ్చే జనాలను వాళ్ళకి ఏ ఇబ్బంది కలగకుండా అది ఎక్కి మళ్ళీ క్షేమంగా అక్కడికి చేరుకొని మళ్ళీ వాళ్ళ కిందికి వచ్చేసి కింద ఒక బస్సు పెట్టి అచ్చంపేటకు చేరుస్తాము. కాబట్టి జన పబ్లిక్కి ఏ ఇబ్బంది కలగకుండా మా సహకారం వాళ్ళకు ప్రతిసారి మేము ఏ ఇబ్బంది కలగలేదు ఇప్పటి వరకు అయితే. ఇంకా అలాంటిదే మేము కూడా ఇప్పుడు ప్రతిసారి అక్కడే ఏ ఇబ్బంది లేదు.
ఎలాంటి అవేర్నెస్ ప్రాబ్లమ్స్ లేకుండా మేడం, మీకు మళ్ళీ ఫుడ్ కానీ వాటర్ కానీ ఎట్లా?
చేయకుండా మేము చూసుకుంటాం. అన్నీ మేము పైననే, అన్నీ పైననే ఉంటవి. వాళ్ళు గుడి వాళ్ళు ప్రతిసారి వాళ్ళు అక్కడ అన్నదానం చేస్తారు. ఇప్పుడు వచ్చిన వాళ్ళకు ఫుడ్ అన్నీ అరేంజ్ చేస్తాము మేము. మా అంటే వచ్చే వాళ్ళకు మాత్రం ఫుడ్ వాళ్ళదే. అంటే రేపు వాళ్ళు ఒక్క పొద్దులు ఉంటారు కాబట్టి రేపు దర్శనం చేసుకొని వస్తారు. మా సిబ్బందికి మేము ఫుడ్ అరేంజ్ చేసుకుంటాం. మేమే అరేంజ్ చేసుకుంటాము, మేమే పెడతాము. ఇక మా వాళ్ళకి ఏ ఇబ్బంది లేకుండా వాటర్ బాటిల్స్ కానీ, తాగనీళ్ళు కానీ అన్నీ వాళ్ళకి అందుబాటులో ఉండేటట్టు. ఎందుకంటే ఎండలు ఎక్కువైనాయి కదా, కాబట్టి మా వాళ్ళను ఫస్ట్ మా మా వాళ్ళను సేఫ్గా చూసుకున్న తర్వాతనే వాళ్ళకు ఇది చేపించకుండా ఏ ఇబ్బంది లేకుండా చూసుకుంటాం అన్నట్టు.
ఇప్పుడు మీరు అచ్చంపేట ప్రజలకు కానీ రాష్ట్ర ప్రజలకు కానీ ఇక్కడ వస్తున్నారు, కేంద్ర బిందువుగా ఉన్నారు అచ్చంపేట. శ్రీశైలం పోవాలంటే అచ్చంపేట దాకా వెళ్ళాలి. సో వాళ్ళకు మీరు ఎట్లాంటి మెసేజ్ ఇస్తారు? రోడ్డు ప్రమాదాలు జరగకుండా వాళ్ళు వేగం తగ్గిల్లాలి అనేది ఒక మెసేజ్.
మేము మేము వాళ్ళకు రోజు చెప్తున్నాం, మీరు చాలా ఎక్కువ పబ్లిక్ ఈ శివ శివరాత్రి అప్పుడు చాలా ఎక్కువ పబ్లిక్ వస్తుంటారు కాబట్టి మీరు నడుచుకుంటూ వచ్చే వాళ్ళు కానీ వెహికల్స్ కానీ చాలా స్లోగా వెళ్ళండి మీరు అక్కడ. ఎందుకంటే ఇప్పుడు ఇంతకుముందు తొమ్మిది అయిందంటే మన ఊర్లో చెక్ పోస్ట్ ఆపేవాళ్ళు కాబట్టి ఇప్పుడు అవకాశం ఇచ్చారు కాబట్టి ఆపడానికి లేదు. కాబట్టి వాళ్ళకి చెప్తున్నాం మేము, మీరు నైట్ అవుట్ పోయినా కూడా జర్నీ పెద్ద బండ్లకు పెద్ద బండ్లు ముందర పోయేటప్పుడు మీరు మీరు వెనకాల వాళ్ళు చూసుకుంటూ మీరు వెళ్ళండి, ఏ ఇబ్బంది కలగకుండా మీరు చిన్నగా పోండి. మీరు ఎంత మీరు ఉదయం పోయి ఇప్పుడు పోయినా కూడా సాయంత్రం కల్లా చేరుకుంటారు కాబట్టి మీరు ఎంత నిదానంగా పోతే మీ మీ మీద మీ మీద ఆధారపడి ఉన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. మీ ఫ్యామిలీని గుర్తుపెట్టుకొని మీరు హెల్మెట్ పెట్టుకోండి. ప్రతి ఒక్కరు హెల్మెట్ పెట్టుకొని ఓవర్ ఓవర్ స్పీడ్గా పోయేసి మీరు అనవసరంగా ప్రాణాల మీద తెచ్చుకోవద్దని చెప్పేసి ప్రతి ఒక్కరికి ప్రజలకు మేము కోరుకుంటున్నాం.
Thank you very much.